ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి ఈ ఘర్షణ చోటు చేసుకున్నట్లు తెలిసింది. నల్లబోయినపల్లి గ్రామం వద్ద గంటాపురం జగ్గుకు సంబంధించి ప్రధాన అనుచరులైన బోయ సాంబ, కౌశిక్కులపై కట్టకిందపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు విశ్వనాథ్ చౌదరి తన అనుచరులతో కలిసి దాడి చేసి గాయపరిచాడు. ఇందుకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
ఆ లంజని ఎక్కించుకోమదా
మిమ్మల్ని
మామా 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 నరేంద్ర నరేంద్ర
వైసీపీ
మామా మామా ఉండు.
ఏమనుకుంటారా నీ ఎక్కను?
మామ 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 ఇప్పుడు కూడా నేను వాడు బెత్తాడు. బో లే ముందరకు దొబ్బు, నోటలు చేసుకొని పోతలే, నోటలు చేసుకోపో, నోటలు చేసుకుని ముందర దొబ్బు సైడ్కి. లే అల్లుడు బీగాలు ఇవే లేవాలి నా దగ్గర దొబ్బట్లా. సామమ్మ నిన్ను, సామమ్మ నిన్ను ఒక్క సామమ్మ నిన్ను ఒక్క ఏటు కూడా నేను నువ్వు రా. బెత్తోని ఇంటికాడికి రా, బెత్తోని ఇంటికాడికి రా, బెత్తోని ఇంటికాడికి రావాలి. లే పో పోతలేయా ఉండు ఉండు, అంత వీడియో మర్యాద ಇಲ್ಲ.
నువ్వా బండి తమ్ముడు ఏ నువ్వు వినవా నువ్వు నా మాట?
ఇదో పోతలే తీసినాడు బా, తీసినాడు తీసినాడు బా. దీన్ని వద్దు దెంగిడే దెంగిడే
దీని తోలాలా వాని బండిలో వాడిని గుద్దాలా?
మీరు నేను చెప్తాను, ఈ ఉడుకు రక్తం తగ్గించుకోండి ఆవేశము.
ఇప్పుడు దిగు. నువ్వు నా మాట విని, వా- వాని
వద్దు వద్దు వద్దు.
వద్దు రామ.